హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియోలో టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఈజీగా తయారు విధానం చూద్దాం. ఈ టమాటా పచ్చడి ఇడ్లీలకు, దోశలకు, రైసులకు, అన్ని రకాల టిఫిన్లకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటా పచ్చడి కొరకు కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ టమాటాలు, ఇవి వాటర్ వేసి కడిగి పెట్టుకున్న టమాటాలు. ఇవి ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు ఇలా చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని అన్ని టమాటాలన్నీ ఇలాగే చేయండి. ఈ ముక్కలు చేసిన తర్వాత మిక్సీ జార్లో వేయండి. వేసి ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఇలా చిన్న ముక్కలు చేసి వేయండి. ఎల్లిపాయలు పొట్టు తీసి వేయండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేయండి. వేసి కారం మూడు టేబుల్ స్పూన్ల కారం వేయండి. మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి. ఇది కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి. వేసి ఇది బాగా మిక్సీ పట్టండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలాగ వచ్చేటట్టు పట్టండి. ఇది పక్కన పెట్టేయండి. పొయ్యి మీద బాండి పెట్టి ఒక స్పూను మెంతులు వేసి వేయించండి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు వేయండి. వేసి ఇవి లైట్గా వేయించండి. ఈ పొడి వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మిక్సీ జార్లో పోసి చల్లగా అయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టండి. ఇది పక్కన పెట్టేసి అదే బాండ్లో ఒక టీ గ్లాసుడు నూనె పోయండి. ఇది తూకం ప్రకారంగా నూట ఇరవై ఐదు గ్రాముల నూనె అవుతుంది. ఇవి మినపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను వేసి వేయించండి. వేగిన తర్వాత ఎల్లిపాయలు పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసి మూడు ఎండుమిర్చి ముక్కలు చేసి వేసి కరివేపాకు కూడా వేయండి. వేసి ఇది వేయించండి. వేయించి మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్టు వేయండి. వేసి ఇది బాగా తాలింపు నూనె కలిసిపోయేటట్టు కలపండి. ఇలా మొత్తం కలుపుకుంటూ ఐదు నిమిషాలు ఇలా ఉడకనియండి. సిమ్ములో పెట్టి మంట ఇలా ఉడుకుతూ మొత్తం కలిసిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి వేయండి. వేసి మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా కొంత వేయండి. వేసి ఇది బాగా కలపండి. కలిపి మంట అయితే సిమ్ములోనే ఉండాలి. ఇలాగ ఒక పదిహేను నిమిషాలు ఉడకాలి. పదిహేను నిమిషాలు ఉడికితే కొద్దిగా కలర్ మారి నూనె తేలుతుంది. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిపోయి కలర్ కొంచెం మారి నూనె తేలుతుంది. ఇలాగా ఇలాగ అయిన తర్వాత దీన్ని బాగా కలపండి. బాగా కలిపి ఇది చల్లగానికే పక్కన పెట్టేసేయండి. పెట్టి చల్లగా అయిన తర్వాత ఒక గాజు బౌల్ అన్న, సీసన్ అన్న, జాడి అన్న తీసుకొని ఇది వేసి నిల్వ చేసుకోండి. ఇది బయట పెడితే ఇరవై రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది. ఈసారి మీరు టమాటా పచ్చడి చేసినప్పుడు ఇలా చేయండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.